సార్, వాడితో పాటు మాయా అని ఓ అమ్మాయి ఉండాలి, దాన్ని పట్టుకున్నారా?
త్వరలో పట్టుకుంటాం.
సార్ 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 అనిత ఎక్కడ sir?
She safe.
Sir మీరు పర్మిషన్ ఇస్తే నేను తను చూడాలి ప్లీజ్. I'm so sorry రా బేబీ.
కూడానే ఉన్నావుగా, చివరి వరకు దాచిపెట్టావు. చెప్పుండొచ్చుగా, నన్ను చంపేస్తుండేవాళ్ళు.
బేబీ అర్థం చేసుకోకుండా మాట్లాడకు. నేను చెప్పుంటే నేను చంపేసి ఉండేవాళ్ళు. నేను ఎంత ట్రై చేశాను, బోల్డ్ హింట్స్ ఇచ్చాను. నువ్వే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, సో స్వీట్ సో స్వీట్ అన్నావు. నేను ఇంకేం చేయగలను baby?
Okay baby, I'm really sorry. Okay, ఇక మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం సరేనా?
బేబీ అంత సడన్ గా వెళ్ళిపోవటం కుదరదు baby. Come sit here. Listen, Ashok against గా అప్రూవల్ గా మారతానని పోలీసులతో చెప్పాను. వాళ్ళంతమందిని పట్టిస్తే గానీ మనం ప్రశాంతంగా ఉండలేం. Yeah, who's this? Hey Maya, Maya, hey Maya, don't.
Move.
అరవకు. ఎవరిని పట్టించావు? తప్పు చేశా. అశోక్ చెప్పినప్పుడే నేను చంపేసి ఉండాలి.
నేను కూడా తప్పు చేశాను. ఆ రోజు వాడిని పోలీసులకు అప్పగించకుండా అప్పుడే చంపేయాల్సింది.
ఏయ్, అశోక్ గురించి నీకేం తెలుసు?
ఊరికే తెలుసు, వాడెంత కరుడు కట్టిన తీవ్రవాదం, డబ్బు పిచ్చి పట్టిన third rated criminal. He's a bloody killer.
నోర్మోయ్. అతనికి జరిగిన దారుణం ఏమిటో, అన్యాయం ఏమిటో నీకు తెలీదు. ద్రోహం వల్ల ఏర్పడిన గాయం నీకు తెలీదు. చచ్చి బతకడం అంటే ఏంటో నీకు తెలీదు. అసలు అశోక్ ఎవరో నీకు తెలీదు.
మన దేశం మీద కక్షగట్టి తీవ్రవాదులు విధ్వంసక చర్యలకు పాల్పడుతున్నప్పుడు ముంబై పోలీస్ ప్రత్యేకంగా ఏర్పరిచిన విభాగమే యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏటీఎస్. తమ సాహసంతోనూ చాతుర్యంతోనూ లయన్స్ లిబరేషన్ గ్రూప్ లీడర్ దురానీని పట్టుకోవడమే కాకుండా బడిలో అంతమంది పిల్లల్ని తమ ప్రాణాలకు తెగించి రక్షించారు మన assistant commissioner of police Sanjay and bomb squad specialist Ashok.
సంతోషకరమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. రక్షక భటులైన మీరు తీవ్రవాదులకు ఎదురు నిలిచినప్పుడు ఎటువంటి భయ
భయం లేకుండా
భయము లేకుండా పోరాడేందుకు కేంద్ర ప్రభుత్వం మీ అందరికీ హెల్మెట్స్, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వంటి రక్షణ పరికరాలు అందించాలని నిర్ణయించింది. Full safety, best quality. Thank you.
One second.
Oh
Ashok, నాకేదో టెన్షన్ ఉందిరా, ఎలా నాకు చెప్పాలో తెలియట్లేదు.
సంజయ్, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి.
నందిని,
పెద్ద పెద్ద క్రిమినల్స్ ని డీల్ చేసి ఆఫ్టర్ ఆల్ నీ భార్య బర్త్డేని మర్చిపోయినందుకు ఇలా భయపడతావేంటి? Relax, be a man.
నన్ను చంపకు. ఇప్పుడు పేలబోయే బాంబు ఎలా డిఫ్యూజ్ చేయాలో చెప్పు.
బొకే ఇచ్చి కాళ్ల మీద పడి సరెండర్ అవ్వు, వేరే దారే లేదు.
నువ్వు ముందు బయటకెళ్ళు.
నందిని, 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 please నా మాట నందిని.
నీ బొకే వద్దు, ఏమొద్దు. Just keep to yourself.
Nandini,
No.
సిగ్గు లేకుండా నా బర్త్డే అని చెప్పేందుకు నేనే ఫోన్ చేశాను. ఆ ఫోన్ కాల్స్ కూడా కట్ చేసావు నువ్వు.
అది అదే Nandini, I won medal Nandini, చూడు please Nandini,
No
Happy birthday Nandini.
Nandini
Hi. కానీ అశోక్ నిన్న నైట్ కరెక్ట్ గా పన్నెండు గంటలకు ఫోన్ చేసి విష్ చేశాడు. He so sweet and you just impossible.
బాగున్నావా?
ఏయ్, నువ్వు ఎప్పుడు విష్ చేసావురా?
నేను ఒక రౌండ్ ఎక్స్ట్రా వేసి బోర్ల బొక్కలా పడుకున్నావే, అప్పుడు చేశాను.
ఓ Maya, Nandini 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 please Nandini,
I just hate you Sanjay. మన మధ్య అంతా అయిపోయింది.
please Nandini.
Next divorce. నా బిడ్డ నేను చూసుకుంటాను.
ఏంటి నందిని, ఆఫ్టర్ ఆల్ బర్త్డే మర్చిపోయినందుకు డివోర్స్ గివోర్స్ అని అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? అంకిల్, ఆంటీ, మీరైనా చెప్పండి.
నన్ను ఇరికించక బాబు, నీ పాటలు నువ్వు పడు.
నందు,
సంజయ్, సూపర్ ఆఫర్, మిస్ చేయకు.
ఏంటి?
ఊరుకోరా అశోక్.
నందిని చూస్తే బోర్ కొడుతుందని అప్పుడప్పుడు అంటూ ఉంటావుగా.
ఏ no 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 no
Do you say that?
Ashok please.
ఇప్పుడు తనే డివోర్స్ ఇస్తానంటోంది, ఓకే అనేసి.
సంజయ్ పాపం, ఏడిపించుకో.
ఏంటి వాడికి నువ్వు సపోర్టా? పెళ్ళాం బర్త్డే మర్చిపోయినందుకు కాస్త అనుభవించని, గిలగిల్లాడిని, అప్పుడు బుద్ధొస్తుంది.
అయ్యా బాబు, నందిని నందిని, నేను చెప్పేది Nandini, Ashok చెప్పేది అనొద్దు.
Don't.
నేను నీ బర్త్డే మర్చిపోయి ఉండకూడదు. I'm sorry.
సరే, నా బర్త్డే వదిలే, మన వెడ్డింగ్ డే ఎప్పుడు?
అయ్యో
నేను అలా మర్చిపోతాను రా? ఈ మధ్యనగా జరిగింది.
అదే ఎప్పుడని అడుగుతోంది, డేట్ చెప్పు.
Maya, my wedding anniversary Maya, ఈ మధ్యనగా జరిగింది. June fourth. అది నేను ఎలా మర్చిపోతాను?
నువ్వు అసలు ఎప్పటికీ మారవు. మనిద్దరికి పెళ్ళయింది June fifth.
June fourth reception జరిగింది కదా, ఆ రోజు నుంచి నువ్వు నా భార్యవి, ఆ ఉద్దేశంతోనే అన్నాను.
సార్,
సిచ్యువేషన్ కేవలం
సిచ్యువేషన్ కాస్త టెన్షన్ గా ఉంది సార్. ఇప్పుడు మెట్రోలో బ్లాస్ట్ చేసిన ఆ గ్రూపే ఇక్కడ కూడా చొరబడ్డారు. ఆ కార్నర్ బిల్డింగ్ మూడో అంతస్తులో కొంతమంది ఫారినర్స్ ను బంధించి డిమాండ్ చేస్తున్నారు సార్. బాంబ్స్ ఎక్కడ పెట్టారో తెలియడం లేదు సార్.
ए ऑफिसर, ये सारी इमारत हमारे कब्जे में। तुझे एक घंटे की मोहलत देता हूँ। तू हमारे लाइन्स लिबरेशन के दुर्रानी को नहीं छोड़ा तो उसका अंजाम तुम लोग सोच भी नहीं सकते।
నీ కోరికలన్నీ మేము మా సీనియర్ ఆఫీసర్స్ చెప్పేశాం. నీతో ఉన్న హాస్టేజెస్ ని ముందు రిలీజ్ చేయండి.
कोई शर्त नहीं ऑफिसर, तुमने जो धमाका देखा वो तो सिर्फ एक छोटा सा नमूना था, उससे दस गुना बड़ा धमाका भी होगा। और फिर जवाब देते रहना अपनी सरकार को, अपनी फौज को और इन बेगुनाहों को। कोई चालाकी नहीं। एक घंटा, सिर्फ एक घंटा।
मजाक समझ के रखा क्या हम लोगों को? इन सबको बताना पड़ेगा दोस्तों, वक्त आ गया हमें जाने का। अलविदा।
The first gunshot was heard after the special task forces entered into the building.
मार दो सबको, चल जाओ।
Sanjay, run!
Are you okay?
నాకేం కాలేదు. Are you okay?
Yeah.